హాయ్ నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటూ ఈ వాటి వీడియోలో పుదీనా గుబురుగా బుషీగా రావాలంటే మనం ఏం చేయాలి, ఎలా పెంచుకోవాలనేది తెలుసుకుందాము. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మనం ఈజీగా చాలా ఈజీగా పెంచుకునే ప్లాంట్ అంటూ ఉందంటే ఈ పుదీనా చాలా చక్కగా వచ్చేస్తుంది. చిన్న ముదిరిన కొమ్మ ఉంటే చాలు, ఆకులు తీసేసుకొని మనం కొమ్మలు పడేస్తుంటాం కదా, ఆ కొమ్మలు అనేది చెక్కేసినామంటే కూడా చక్కగా వచ్చేస్తుంది ఈ పుదీనా అనేది. మనకు చిన్న చిన్న డబ్బాలు, ఇంట్లో వేస్టేజ్ డబ్బాలు కూడా ఉంటాయి కదా, అలాంటి డబ్బాలు కూడా తీసేసుకొని దానికి డ్రైనేజ్ హోల్స్ అనేది పెట్టేసుకొని చక్కగా మన్ను వేసుకొని మన్నంతా మనము ఆ పశువుల ఎరువు, కోకోఫీటు, వరి పొట్టు ఇలాంటివన్నీ ఇసుక కొద్దిగా మిక్స్ చేసేసుకొని మనం మట్టి రెడీ చేసుకుని డబ్బాలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసి తేమగా 1 అవర్ 2 అవర్ నానబెట్టేసి మన్ను కొంచెం తేమ ఉండాలి మన్ను. ఆ తర్వాత ఈ కొమ్మలు ఉంటాయి చూడండి, అవి తీసి చెక్కేసినామంటే చక్కగా చిగురు అనేది స్టార్ట్ అయిపోతుంది. అలా రాలేదు మాకు డైరెక్ట్గా అలా కొమ్మలు నాటితే మాకు కొమ్మ రాలేదు అని అనుకుంటే కనుక మనం వాటర్లో ఆ ఆకులంతా తీసేసుకొని వాడేసుకొని వాటర్లో మనము ఒక 3 డేస్ 4 డేస్ అలా పెట్టేసినాం అనుకోండి, ఒక గాజు గ్లాస్ వాటర్ తీసేసుకొని అందులోకి ఈ కొమ్మలు వేసినామంటే రూట్స్ అనేది చక్కగా వచ్చేస్తుంది. 4-5 డేస్కే రూట్స్ అనేది వచ్చేస్తుంది. ఆ తర్వాత కూడా మనం మట్టిలో పెట్టేసినాం అనుకోండి చక్కగా వచ్చేస్తుంది. చూడండి మా గార్డెన్లో ఎంత చక్కగా చిన్న కొమ్మ అంతేనండి పెట్టింది నేను. ఇలాగే నేను బజార్కి వెళ్ళినాను, అప్పుడు ఆ తోటకూర తీసుకుంటాం కదా, అదేవిధంగా ఇలా పుదీనా కట్ట తీసుకొచ్చుకున్నా. అందులో రెండు కొమ్మలు పెట్టినాను అంతే, రెండే రెండు కొమ్మలు. చక్కగా ఎంత పెద్దగా అల్లకపోయిందో చూడండి నేల మొత్తం. ఏమంటే మనము ఈ పెద్ద చెట్లు పెట్టింటాం కదా, మందారం చెట్లు, ఇలా ఆ చెట్ల మధ్యలో ఈ పుదీనా అది పెట్టేసినామంటే చక్కగా చూడండి ఎంత అల్లకపోయిందో, ప్లేస్ అంతా అల్లకపోయింది. ఎక్కువ దీనికి ఎండ అవసరం లేదు. ఎక్కువ ఎండ తగిలింది అనుకోండి ఆ ఆకు చుట్టూ కూడా వాడిపోయి వైట్గా వచ్చేస్తుంది, ఆకు చక్కగా ఉండదు. ఎండ ఎక్కువ ఉండకూడదు. అందుకే మనం చెట్ల మధ్యలో పెట్టేసుకున్నాం అనుకోండి ఆ నీడ అనేది ఉంటుంది కాబట్టి చక్కగా వస్తుంది, ఆకులు కూడా చక్కగా వాడిపోదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా మనం ఆకుల్ని ఇలా చక్కగా కట్ చేసేసినాం అనుకోండి మళ్ళీ చిగుళ్ళు వచ్చి మనకు చక్కగా వస్తుంది. దీనికంటే స్పెషల్ కేరింగ్ మనం తీసుకోవాల్సిన అవసరమే లేదు. వాటరింగ్ అనేది ఎక్కువ ఉండాలి, ఎప్పుడు తేమగా ఉండేలాగా చూసుకోవాలి. వాటర్ చక్కగా ఇచ్చుకొని తేమగా ఉంటే సరే, మరీ ఎక్కువగా వాటర్ ఎక్కువగా నీళ్ళు నీళ్ళుగా పెట్టేయకుండా మనం నేల తేమగా పెట్టుకుంటే సరిపోతుంది.
ఇలా చూడండి, ఈ ఆకులంతా ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఎంత ఇంకా పశువుల ఎరువు అక్కడ వేసినాను. ఆ పశువుల చుట్టూ, ఆ ఎరువు చుట్టూ కూడా ఎంత పుషిగా వచ్చిందంటే ఆ ఆకు చూడండి. అక్కడ పశువుల ఎరువు, కోకోఫీటు, మన్ను మూడు మిక్స్ చేసి అక్కడ పెట్టినాను. మిగతా చెట్లకంతా వేసి మిగిలింది అక్కడ వేశాను. దాని చుట్టూ కూడా ఆ ఆకులంతా అల్లకపోయేసి చక్కగా వచ్చేసింది. ఇలా కొమ్మలు తీసుకొని వచ్చి కూడా మనం అలా కొమ్మలు నాటితే అది రాలేదు, కుళ్ళిపోయింది అని అనుకునే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇలా కొమ్మలు తీసుకొని వచ్చి మనం వాటర్లో పెట్టేసినామంటే వాటర్లో 2 డేస్ 3 డేస్ మనం వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. చేంజ్ చేసేసి మనం రూట్ అనేది మనకు 1 వీక్లో అనేది వచ్చేస్తుంది. ఆ రూట్ ఇలా ఇలా కొమ్మలు మనం అలా చూడండి నేను వేస్తున్నాను. అలా వేసేసినామంటే కూడా మన ఆకులు కూడా అలాగే ఉంటుంది, చాలా స్టిఫ్గానే ఉంటుంది. ఆకు కూడా గ్రీనిష్గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుందన్నమాట. కిచెన్లో కూడా మనం చూడడానికి చాలా చక్కగా అందంగా కూడా ఉంటుంది. వంట చేసేటప్పుడు కూడా మనం ఆకులు అలా తెంపేసుకొని యూజ్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. ఫ్రిడ్జ్లో పెట్టి మనం అవి తీసి వేసే కష్టపడే కన్నా ఇలా బాటిల్లో పెట్టేసుకున్నాం అనుకో, చక్కగా అలా తెంపేసుకొని ఆకులు వంటలో కూడా యూజ్ చేసుకోవచ్చు. అవి మళ్ళీ ఆకులు తెంపేసి ఉంటాం కదా, చిగుర్లు అనేది కూడా వచ్చేస్తూ ఉంటుంది. అలానే వాటర్లో కూడా ఇలా కూడా పెంచుకోవచ్చు మనం. ఈ మనీ ప్లాంట్ పెంచుకుంటామా అదే విధంగా కూడా ఈ వాటర్లో కూడా మనం ఇలా పెంచుకుంటే కూడా వస్తుంది, చక్కగా వస్తుంది. కాకపోతే కొద్దిగా ఎండ ఉండాలి కాబట్టి 1 అవర్ 2 అవర్ ఎండ ఉండాలి, అందుకు బయట పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, 1 వీక్ తర్వాత రూట్స్ అనేది కనిపిస్తుంది కదా, రూట్స్ అనేది చక్కగా వస్తుంది. ఆకు కూడా మనం వాటర్లో ఉన్నంతసేపు కూడా ఆకులు కూడా చాలా స్టిఫ్గా చాలా బాగుంటుంది. మనం ఆకులు కూడా చక్కగా కట్ చేసుకొని కొమ్మలే వేసుకుంటే కూడా రూట్స్ తయారైపోయి చిగుర్లు అనేది వస్తుంది, ఎలాగైనా వస్తుంది. ఇలా పెట్టుకొని మనం చక్కగా నీళ్ళలో ఎత్తుకుపోయి పెట్టేసినామంటే కనుక అంతే. చూడండి, రూట్స్ కనిపిస్తుంది కదా మీకు, ఆ రూట్స్ అనేది ఎంత చక్కగా వచ్చింది చూడండి. 1 వీక్ కూడా అవసరం లేదు, 6 డేస్ తర్వాత చక్కగా వచ్చేసింది. వాటర్ అనేది మనం అలా చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అలా చేంజ్ చేసుకుంటే వాటర్ ఫ్రెష్గా ఉంటుంది, లేకపోతే వాటర్ కూడా కలర్ చేంజ్ అయిపోతుంది, స్మెల్ అనేది వచ్చేస్తుంది. 2 డేస్కి ఒకసారి మనం వాటర్ చేంజ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇక దీన్ని తీసుకుపోయి మనము చక్కగా నేల మనం అన్నీ రెడీ చేసుకుంటాం కదా, పశువులు ఎరువు, కోకోఫీటు, మనం ఏమి వేయకపోయినా కూడా పశువుల ఎరువు, మన్ను కొద్దిగా ఇసుకేసి కలిపేసి పెట్టేసుకొని అందులో ఈ కొమ్మ చెక్కేసినామంటే కూడా చక్కగా వచ్చేస్తుంది. చూడండి, తేమ మన్ను కొద్దిగా తేమగానే ఉంది. అలా తవ్వేసి మనము చక్కగా అలా పెట్టేసినామంటే కూడా చక్కగా వచ్చేస్తుంది. అంతే, అలా పెట్టేసినామంటే చక్కగా వచ్చేస్తుంది. మనం ఆకులన్నీ కూడా తీసేసి కూడా మనం వాటర్లో కానీ కొమ్మలు ముదురుగా ఉండాలి, కొద్దిగా ముదురుగా ఉంటేనే కొమ్మ అది రూట్స్ అనేది రెడీ అయ్యి మనకు కొమ్మ చిగురు అనేది స్టార్ట్ అవుతుంది. లేతగా ఉంటే కనుక అది మనకు అంత బాగా రాదు. కొమ్మ ముదురుగా ఉండాలి, ముదురుగా ఉండేది తీసుకోవాలి. ఆకులన్నీ తీసేసి మనము వాటర్లో పెట్టేసినామంటే 1 వీక్ తర్వాత మనము అలా రూట్స్ అనేది వచ్చేస్తుంది. చూడండి, నేను ఆకులన్నీ కూడా తీసేసి చూపిస్తున్నాను చూడండి. ఆకులన్నీ తీసేసి మనం అలా పెట్టేసినామంటే కొనాన ఆకులు పెట్టేసి కూడా చూసేదానికి కిచెన్లో అందంగానే ఉంటుంది. కింద కొమ్మలు తీసేసి ఉంటాం కదా, రూట్స్ అనేది రెడీ అయిపోతుంది. ఆకులు కూడా చిన్న చిగుళ్ళు అనేది స్టార్ట్ అయిపోతుంది, చిన్న చిగురు. అప్పుడు తీసుకుపోయి మనము పాట్లో కానీ కింద నేల మీద కానీ పెట్టేసినామంటే కూడా 10 డేస్ తర్వాత చక్కగా గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోతుంది, ఆకు చక్కగా వచ్చేస్తుంది. ఇక ఏం లేదు, మనం ఒక్కసారి పుదీనా పెంచడం స్టార్ట్ చేసామంటే ఇంకా చక్కగా వచ్చేస్తుంది. ఇందులో విటమిన్ ఏ, బి అనేది కూడా చక్కగా ఉంటుంది కదా. పుదీనా అనేది చాలా మనకు చాలా చాలా మంచిది హెల్త్కి కూడా, హెల్త్ పరంగా కూడా ప్రతి ఒక్కరు కూడా పుదీనా ప్లాంట్ అనేది ఈజీగా పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కరు పెట్టుకునేది కూడా చాలా మంచిది. చక్కగా ఫ్రెష్గా మనం 2-3 ఆకులు తీసుకొని కూడా మనం స్మెల్ చూస్తే కూడా మనకి ఏదైనా కోల్డ్ అనేది ఉంటే కూడా చక్కగా వెళ్ళిపోతుంది అంటారు. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.